వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ పాత్రికేయుల సమావేశంలో కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. రాజకీయ లబ్ధి కోసం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా నీచ రాజకీయాల్లోకి లాగుతున్నారని, 470 పేజీల సిట్ నివేదికలో తప్పులేదని తేలినా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తప్పుడు ప్రచారాలు కొనసాగిస్తున్నారు అని అన్నారు. ఈ చర్యల వల్ల రాష్ట్రంలో 6 కోట్ల మంది ఆంధ్రులు, దేశవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని, అలాగే అన్నవరం సత్యదేవుని ప్రసాద ఘటనపై ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడాన్ని తప్పుపట్టారు. చంద్రబాబు, పవన్, లోకేష్ ముగ్గురు తిరుమల స్వామివారికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలి అని డిమాండ్ చేశారు. సమావేశంలో పార్టీ నేత డాక్టర్ గూడూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు.
మిత్రులకి అందరికీ కూడా నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సొంత పుత్రుడు నారా లోకేష్ గారు, వీళ్ళు ముగ్గురికి ముగ్గురు కూడా హిందువుల ధర్మాన్ని, మనోభావాల్ని సాక్షాత్తు కలియుగ వైకుంఠుడు వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగి తిరుపతి లడ్డూల్లో జంతువుల కొవ్వు ఉంది, జంతువుల కొవ్వు వాడి తిరుపతి లడ్డూలు తయారు చేశారు. అందులో గొడ్డు మాంసముకి సంబంధించిన నూనె, అదేవిధంగా పిగ్ ఫ్యాట్, చేప నూనె, ఇలా రకరకాలు ఎంత దారుణాతి దారుణమైన పదజాలం మాట్లాడి కొన్ని కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే కార్యక్రమము ఈ చంద్రబాబు నాయుడు గారు కేవలం ఏంట్రా అంటే రాజకీయ లబ్ధి కోసం. అంటే మేము ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాము, కింద నుంచి పైదాకా మేమే ఉన్నాము, మేము ఏం చెప్తే అది చెల్లుబాటు అవుతుంది అని ఒక రాజకీయ దురుద్దేశంతో ఆయన మాట్లాడిన మాటలు ఎంత దారుణమో చూడండి. ఇవాళ సిబిఐ ఛార్జ్ షీట్ సుమారుగా 470 పేజీలు అనుకుంటా నెల్లూరు కోర్టుకి సబ్మిట్ చేశారు. అందులో ఎన్డీడీబీ దగ్గర నుంచి వాళ్ళు శాంపిల్స్ పంపించి ఆ శాంపిల్స్ నుంచి వచ్చిన రిపోర్ట్లో ఏంటంటే అందులో క్లియర్గా ఏ రకమైన జంతువుల కొవ్వు లేదు అని పేర్కొన్న సందర్భం. నేను ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మరి మీరు ఏ బేసిస్లో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి మీరు మాట్లాడిన సందర్భం ఏ బేసిస్లో అన్నారు? అప్పటికి మీరు మాట్లాడినప్పుడు పోయిన సంవత్సరం మీరు మాట్లాడినప్పుడు అప్పటికి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, కేసు పురోగతి అవ్వలేదు, ఏ రకంగా జరగకుండా నోటుకొచ్చిన మాట మాట్లాడేశారు. అది మాట్లాడి దానికి కంటిన్యూషన్ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్, వీళ్ళు ముగ్గురికి ముగ్గురు కూడా ఏ రకంగా మాట్లాడారో, ఎంత దారుణాతి దారుణమైన మాటలు మాట్లాడారు అని అంటే ఇవాళ అర్థమవుతా ఉంది. నేను అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీడీబీ రిపోర్ట్స్ 2 ల్యాబ్స్ నుంచి వచ్చినాయి. ఆ 2 ల్యాబ్స్ నుంచి వచ్చిన రిపోర్ట్స్ లో ఏ రకమైన యానిమల్ ఫ్యాట్ యూజ్ చేయలేదని చెప్పి అందులో క్లియర్ గా రిపోర్ట్ వస్తే దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు దాకా మీరు స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం లేదు. అదేవిధంగా ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చిన సందర్భం లేదు, లోకేష్ ఇచ్చిన సందర్భం లేదు. మీరు కేవలము 6 కోట్ల ఆంధ్రులకి మీరు ప్రతినిధి, ముఖ్యమంత్రి అయ్యారు. ట్యాంకర్లు రిపోర్ట్స్ రిజెక్ట్ అయినాయి కాబట్టి ఆ ట్యాంకర్లు వెనక్కి పంపించేశాము, దాన్ని వాడలేదని చెప్పారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 22/9 ఏం చెప్పాడు సార్? ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు, 4 ట్యాంకర్లు వచ్చేసే అవి వాడారని అంటున్నాడు. ఆయనేమో రిజెక్ట్ చేశారని అంటున్నాడు, ఈయనేమో వాడారని అంటున్నారు. అసలు ఏంటి కాంట్రడిక్షన్ ఏంటి అని అడుగుతా ఉన్నా. దీని తర్వాత చంద్రబాబు నాయుడు గారు సుపుత్రుడు నారా లోకేష్ ఏం మాట్లాడాడు ఒకసారి. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు, పంది ఫ్యాట్ ఉంది, చేప నూనె ఉంది, బీఫ్ ఫ్యాట్ ఉంది అని చెప్పేసి ఈయన చెప్తా ఉన్నాడు. ఎన్డీడీబీ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి, సిట్ ఇచ్చిన రిపోర్ట్స్ ఏంటి, సిబిఐ ఇచ్చిన రిపోర్ట్స్ ఏంటండి?
ఏ రకమైన జంతువుల కొవ్వు కలవలేదు అని చెప్పి క్లియర్గా ఇచ్చారు. అసలు ఏంటిది? ఏంటి దుర్మార్గం ఏంటి? అసలు వీళ్ళకి ఎవరు రైట్ ఇచ్చారండి ఈ రకమైన మాటలు మాట్లాడేదానికి? అసలు హిందూ సమాజం ఏం చేస్తా ఉంది? అసలు విశ్వ హిందూ పరిషత్ ఏం చేస్తా ఉంది? ఆర్ఎస్ఎస్ ఏం చేస్తా ఉన్నారు? బజరంగ్ దళ్ ఏం చేస్తా ఉన్నారు? ఈ చంద్రబాబు నాయుడు గారిని, వీళ్ళ కొడుకుని, అదే విధంగా ఈయన సనాతని హిందూ అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారిని ఏం చేయాలండి అని అడుగుతా ఉన్నా. వీళ్ళు ఏం చేయాలని అడుగుతా ఉన్నా. వీళ్ళు ఎవరు ఇలా మాట్లాడడానికి? అసలు ఎవరు ఇచ్చారు ఈ హక్కు? ఈ రకంగా మాట్లాడితే ఇంకొకడు ఎవడైనా, ఇంకో మానవుడు ఎవరైనా ఈ రకంగా మాట్లాడితే కొట్టి చంపేస్తారు. ఇంకొకడు ఎవడైనా బయట ఇలా మాట్లాడితే, పబ్లిక్ స్టేట్మెంట్లు ఇస్తే అసలు మామూలుగా వ్యవహారం చేయరు. వాస్తవం. ఊరుకుంటారండి? మన తిరుపతి వెంకటేశ్వర స్వామిని గురించి కానీ, తిరుపతి లడ్డూ గురించి కానీ, అందులో పంది కొవ్వు వాడారు, చేప నూనె వాడారు లడ్డూల తయారీలో అని నిరాధారంగా ఆయన తీసుకొచ్చి పబ్లిక్ స్టేట్మెంట్లు ఇచ్చి, వాళ్ళకున్న ఎల్లో మీడియా సంస్థలు చర్చలు పెట్టి ఇష్టం వచ్చినట్టు హిందూ దేవుణ్ణి అపవిత్రం చేసే విధంగా వ్యవహరిస్తే, ఇలాంటి వ్యక్తుల్ని మామూలుగా ఎవరైనా కామన్ ప్రజలు ఎవరైనా మాట్లాడితే ఊరుకుంటారండి? మరి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కొడుకు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ఎవరైనా పైనుంచి ఏమైనా దిగొచ్చారా? వీళ్ళు ఏమన్నా ఎక్సెప్షనలా వీళ్ళు? అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా, ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు వీళ్ళు? వీళ్ళు ఎవరు మాట్లాడడానికి? ఎందుకు హిందూ సమాజం మాట్లాడట్లేదు? ఇంకా పైపెచ్చు చాలా మందికి అపోహ ఏంటంటే, చాలా మంది ఏమనుకుంటున్నారు అని అంటే, సరే ఇది వాడలేదు కదా, ఈ వెజిటేబుల్ ఆయిల్ కలిసినాయి కదా. నేను అడుగుతా ఉన్నా, 2014 నుంచి 19 దాకా ఇదే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్ లో గీ సప్లై రేట్లు చూద్దాం. 2019లోను 2018లో మన గీ సప్లై రేట్లు చూస్తే అండి, 320 రూపాయలు, 344 రూపాయలు, 354 రూపాయలు కేజీ నెయ్యి వీళ్ళు టెండర్లు వేసిన సందర్భం. అందులో లీస్ట్ టెండర్ వేసిన వాడికి అప్పుడు MS Premier Agri Foods Private Limited 2018లో జనవరిలో టెండర్ 320 రూపాయలకి L1 అతను 320 రూపాయలకి ఇచ్చారు. ఎన్ని కేజీలు ఇచ్చారా అంటే 23,30,000 కేజీలు.